అంటే డాక్టర్ దగ్గరికి పోతే నిజంగానే ఒక డాక్టరు ఆ రోగిని భయపెట్టి పంపించే రోగాలు చాలా ఉన్నాయి. ఇప్పుడు మీరు ఇందాక ప్రస్తావించారు షుగర్ అని. నిజంగానే షుగర్ని అంటే నయం చేయలేని జబ్బా, కొందరు రివర్స్ చేయొచ్చు అంటున్నారు. అసలు రివర్స్ చేయకుండానే అది రాకుండా అడ్డుకునే పరిస్థితి మన చేతుల్లో ఏం లేదా?
ఉంటుందండి. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే, శాస్త్రమేమో చాలా విషయాలు తెలుపుతుంది, తెలుసుకుంటుంది. కానీ శాస్త్రజ్ఞానం అంతా మనకు తెలియాలని రూల్ లేదు కదా, రూల్ లేదు కదా. పైగా ఇంకొకటి ఏమిటి, మనకున్న లోకజ్ఞానం ఎప్పుడు శాస్త్రజ్ఞానం కంటే కొంచెం వెనకబడి ఉంటుంది. శాస్త్రజ్ఞులు ఇంకొంచెం అదే పర్టికులర్ యాంగిల్లో కష్టపడతారు కాబట్టి నాలెడ్జ్ ఇంకా ముందుకు వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ గ్యాప్ ఇప్పుడు ప్రజల్లో పనిచేస్తూ కొన్ని విచిత్రమైన మూఢనమ్మకాలకి కారణమైంది. ఆ మూఢనమ్మకాల్లో ఒకటి మీరు ఇప్పుడు మాట్లాడుతున్న షుగర్ లైఫ్ అంతా తగ్గదు, థైరాయిడ్ లైఫ్ అంతా తగ్గదు, బీపీ లైఫ్ అంతా తగ్గదు అనే ఒక ప్రత్యేక తరహా సైంటిఫిక్ నాలెడ్జ్గా డెవలప్ అయినటువంటి ఒక భయంకరమైన మూఢనమ్మకం అండి. ఎందుకు మూఢనమ్మకం అనగలిగాము అంటే, మూఢ విశ్వాసాలన్నిటికీ పరిష్కారం సైన్సే, సైన్సే, సైన్సే. ఇప్పుడు ఆ సైన్స్ ఎంత డెవలప్ అయిందంటే, మానవుడి జీవకణాన్ని లోపల అంతర్ముఖంగా అంతర్లీనంగా ఉన్న అతి సూక్ష్మాన్ని కూడా దర్శించగలిగే స్థాయికి డెవలప్ అయింది. దానికి షుగర్ ఒక లెక్క, షుగర్ ఒక లెక్క. షుగర్ తగ్గదనేది వైద్యశాస్త్రం రీత్యా అబద్ధం. మరి ప్రాక్టీస్లో ఉందేంటి? బిజినెస్కి ఉపయోగపడుతుంది కాబట్టి ఉందండి.
ఓకే, మెడిసిన్ అమ్ముకోవాలి కాబట్టి
అంతే కదా. సారీ ఎవరన్నా బాధపడతారేమో కానీ సారాంశం అయితే అదే. నిజానికి మందు షుగర్ పేషెంట్స్కి తాత్కాలికంగా ఉపయోగపడేటువంటి అద్భుతం. ఒక దేవుడు కాపాడాడంటారే, అలా షుగర్ బాగా ఉండి నష్టపోయే సందర్భాల్లో షుగర్ పిల్ అనేది మెట్ఫార్మినో ఏం వాడతారో అది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇన్సులిన్ ఎన్ని యూనిట్లు వాడతారో అది చాలా బాగా ఉపయోగపడుతుంది. కానీ షుగర్ని తగ్గించే లక్షణం వాటికి లేదు, లేదు. షుగర్ మందు వల్ల తగ్గే జబ్బు కాదు. షుగర్ అనేది రెండు రకాలుగా ఉంటుందని మనకు తెలుసు. మూడో రకం కూడా ఉంటుంది, వదిలేయండి. ఈ రెండు ప్రధానమైన వాటిలో టైప్ 2 అని టైప్ 1 అని ఉంటుంది కదా. టైప్ 1 ఏమో ఇన్సులిన్ ఉత్పత్తి లోపించడం వల్ల వచ్చేటువంటి సమస్య అండి. అంటే ప్యాంక్రియాస్లో బీటా సెల్స్ చనిపోయినప్పుడు, అవి ఉత్పత్తి చేయలేని స్థితికి చేరినప్పుడు ఇన్సులిన్ని వచ్చేటువంటి సమస్య. దానికి ఖచ్చితంగా బయట నుంచి ఇన్సులిన్ తీసుకొని మనం మనల్ని కాపాడుకోవాలి. రెండవది ఏంటి, టైప్ 2. టైప్ 2 ఇన్సులిన్ లోపం వల్ల వచ్చే సమస్య కాదు, ప్యాంక్రియాస్లో ఉండేటువంటి ప్రాబ్లం వల్ల వచ్చే సమస్య కాదు. ఖచ్చితంగా అది 90% రీజన్గా సెల్స్లోని రిసెప్టార్స్ ఉత్పత్తి అయిన ఇన్సులిన్కి రెస్పాండ్ అవ్వకుండా రెసిస్ట్ చేసినప్పుడు ఏర్పడేటువంటి ఒక ప్రత్యేక తరహా ఇరెగ్యులారిటీ.
ఓకే ఓకే
గ్లూకోజ్ బ్యాలెన్స్లో హోమియోస్టాసిస్ బ్యాలెన్స్ అంటాం, ఆ బ్యాలెన్స్లో ఏర్పడినటువంటి ఒక ఇరెగ్యులారిటీ. దానికి పరిష్కారం ఏమిటి అన్నప్పుడు ఆధునికంగా అభివృద్ధి అయినటువంటి మెడిసినల్ సైన్స్ ఏం చెప్తా ఉందంటే, ఒక 3 నెలల పాటు మీరు ఈ జాగ్రత్తలు తీసుకోగలిగినట్టయితే, నేచురల్గా జీవించగలిగినట్టయితే లేకుండా పోతుంది అని చెప్తుంది. ఎవరు? మోడర్న్ సైన్స్ చెప్తా ఉంది.
చెప్తా ఉంది. దాన్నే మేము ప్రాక్టికల్గా ఈ 25 ఏళ్లలో ప్రూవ్ చేసి ఎన్ని వేల మంది ఇన్సులిన్ వాడేవాళ్ళు వదిలేశారు, టాబ్లెట్ వాడేవాళ్ళు తీసేశారు, సంవత్సరాలుగా షుగర్ లేకుండా ఉంటున్నారు కదా. ఇది సత్యం అండి.
సో మరొకసారి చెప్పగలుగుతారా అది? అంటే నేను షుగర్ పేషెంట్ని, సో నేను దాన్ని తగ్గించుకోవాలనుకుంటాను, ఏది ఇంగ్లీష్ మెడిసిన్ వాడకుండా.
నేను అంటే మీరు చిట్కాలాగా మందులాగా అడిగారు కదా, అలాంటి సమాధానమే చెప్తాను. అంటే వెంటనే ఉపయోగపడే విధంగా,
వెంటనే కావచ్చు, లాంగ్ రన్లో జీవితాంతం రాకుండా కాపాడుకోవడం కూడా కావచ్చు.
లాంగ్ రన్లోనేమో మీరు సిద్ధార్థ యోగ విద్యాలయం ప్రపోజ్ చేస్తున్నటువంటి ఆహార పద్ధతిని పాటించడం కోసం ప్రయత్నం చేయండి. 3 నెలలు కష్టపడ్డారంటే మీరు మామూలు అయిపోతారు. అయినప్పటికీ ఇన్ని టాబ్లెట్లు వాడుతూ జీవన విధానాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేస్తారో లేదో, పైగా ఇలా చూసేవాళ్ళు ఎలా ఉంటుందంటే వెంటనే 100% చేయలేకపోవచ్చు కదా. అలాంటి వాళ్ళకు ఉపయోగపడేటువంటి చిన్న మందు లాంటిది కూడా నేచర్ నుంచి ఒకటి మేము దృష్టి తీసుకొస్తాము. ఉపయోగించుకునే వాళ్ళు ఉపయోగించుకుంటారు. ప్రకృతి ఆహారాన్ని ఇచ్చింది కదండి, అలాగే ఆహారంతో పాటు అనేక ఔషధ మొక్కల్ని కూడా మన చుట్టూ ఇచ్చింది. ఔషధ మొక్కలు అనగానే మనం ఏ ఫారెస్ట్కి వెళ్దాం, ఎక్కడ ఎత్తుకుదాం అలా పోతుంది మనసు. కాదు, మన పెరట్లోనే చాలా ఔషధ మొక్కలు ఉంటాయి, పరిసరాల్లోనే ఉంటాయి సార్.
మన పరిసరాల్లోనే.
ఇంటి పక్కనున్న ఖాళీ ప్లేస్లోను, రోడ్డు పక్కనున్న ఖాళీ ప్లేస్లోనూ ఉంటాయి. షుగర్కి పనికొచ్చే మొక్కలు ఒక 2-3 చెప్తాను చూడండి. ఇన్సులిన్ మొక్క అని ఒకటి దొరుకుతుంది,
అవును, ఇప్పుడు నర్సరీలలో అమ్ముతున్నారు,
తిప్పతీగ అని ఒకటి దొరుకుతుంది, ఎక్కడంటే అక్కడ కంచెలకు పాకుతూ ఉంటుంది.
విపరీతంగా వస్తుంది.
నేల వేయమని ఉంటుంది, మెంతులు కూడా ఉపయోగపడతాయి. లేదు మన ఇంట్లో కూరగాయలకు వాడుకుంటాం కాకరకాయ, అది కూడా యూజ్ అవుతుంది. ఇలా వీటిలోంచి కూడా మనం షుగర్ని తగ్గించుకునేటువంటి మందుని ఈజీగా చేసుకోగలిగేది ఉంది. సూటిగా ఒక ప్రపోజ్ చేస్తాను. కాకరకాయ, నేలవేము, నేల ఉసిరి, స్కై ఫ్రూట్ గింజ, మెంతులు, వీటిని మీరు స్కై ఫ్రూట్ పక్కన పెట్టేసి మిగతా వాటన్నిటిని సమాన పాళ్ళలో తీసుకొని ఎండబెట్టేసి పౌడర్ చేసి కొంచెం ఒక 4-5 స్కై ఫ్రూట్ గింజలు యాడ్ చేసి మీరు మార్నింగ్ ఒక స్పూను, ఈవినింగ్ ఒక స్పూను, భోజనానికి హాఫ్ అన్ అవర్ ముందు వాటర్లో కలిపి తీసుకోండి. ఒక 1 మంత్ లోపులోనే మీరు వాడుతున్న 3 టాబ్లెట్లు ఉంటాయి, అన్నీ పోతాయి. మీరు ఇన్సులిన్ వేస్తుంటే ఇన్సులిన్ వదిలేసి టాబ్లెట్లకు వచ్చేస్తారు. నెక్స్ట్ ఏమిటి? ఇది పరిష్కారం కాదు, తాత్కాలిక ఉపశమనం. మీరు జీవన విధానాన్ని మార్చుకునే వైపుగా రావాలి.
ఇమీడియట్ రెమెడీ అది. సో మన జీవనశైలి మారాలి.
అంటే ఇది ఎంత పెద్ద ఛాలెంజ్ అంటే మీరు మీ ఛానల్ ప్రేక్షకులకి చెయ్యండి ఇది అని ఇచ్చి చూడండి, 1 మంత్లో ఎంతమంది నా షుగర్ నార్మల్ వచ్చింది, టాబ్లెట్లు అవసరం లేని పొజిషన్ వచ్చిందని మీకు కాల్ చేస్తారు.
ఓకే,
ఇది మన వాళ్ళందరికీ తెలిసిపోవాలి కదా.
అవును, అంటే విస్తృతం కావాలి కదా సార్.
ఇప్పుడు క్రాంతి గారు మీకు తెలుసు, మనకి చిన్నప్పుడు కామెర్లు వస్తే కామెర్లకు ఎవరో పసరు పోస్తారు అనుకునేవాళ్ళం. కానీ ఏం పెట్టి పసరు పోస్తారో తెలియదు.
తెలియదు.
అదే అందరికీ కామెర్లు వస్తే ఏ పసరు తాగాలంటే అని పబ్లిక్ అయిందనుకోండి, ఎన్ని కుటుంబాలకు మామూలు అవుతుందండి, మంచి అవుతుందండి. అలాగే షుగర్ విషయంలో షుగర్ మందు ఏమిటంటే ప్రశ్న లేదండి. ఇప్పుడు నేను చెప్పిన ఫార్ములాను ఇంప్లిమెంట్ చేయండి, ఎవరి ఇంట్లో వంటగదిలో వాళ్లే మందు తయారు చేసుకుని వాడుకోగలిగే స్థితి వస్తుంది.